ఒకవేళ మీకు బిగ్ బాస్ లోకి రమ్మంటే మీరు ఏం చేస్తారు ఫస్ట్ ముందడుగు అడుగు నేనే ఇస్తా ఏం చేస్తారు లాపికి చెత్తలేని జనాలకు నేర్పిస్తా మొత్తం ఇట్లా ఇంట్లో ఆ లైఫ్ ఇట్లుంటుంది అని చెప్తా అంటే అమ్మాయిలు ఉంటారు కదా అలా అమ్మాయిలు ఉంటే నా మంచితనానికి లవల పడతారు నా మంచితనం నేను మాట్లాడే విధానికి బషీర్ మాస్టర్ గారి మాటలు మధురం అట్లుంటాయి అనమాట అంటే మనం చెప్పే విధానం ఎట్లుండాలంటే ఒక మనిషికి అరే ఇట్లా నా ఇట్లా నా మార్చేయాలి అవును అది మనం చేయించేది అదే మరి టాస్క్లు వస్తాయి టాస్క్లు వస్తాయండి మనకు బషీర్ మాస్టర్ ని ఒక బిగ్ బాస్ రేంజ్ దేవుడు ఇచ్చాడంటే టాస్కులు ఆయనే కొట్టేస్తాడు ఎందుకంటే ముందు నిన్ను నడిపిస్తున్నాడు కదా నువ్వు ఏ టాస్క్ అయినా అక్కడ ధీమాకి ఇచ్చేస్తాడు అంటే అవకాశం వస్తుంది అంటారా రావాలనే కోరుకుంటున్నా అంటే బిగ్ బాస్ కి వెళ్ళాలని మినిమం డిగ్రీ డైలాగ్ ఉంది కదా

ఎస్ నెక్స్ట్ సీజన్ 10 10 కాదు ఇదే 9 9 ఇ కన్ఫర్మ్ 9 ఇంకా ఆరే నెల టైం ఉంది కదా అవును నేను ఇస్తే కంపన్సర్ తీసుకుంటాను ఎందుకంటే నేను తెలంగాణలో లేరు కదా అవును కంపన్సర్ తీసుకుంట్రో ఇంకా కొంచెం కంట్రోవర్సీ అయితే తీసుకుంటం yes అంటే లోపల్కిల్లి డాన్స్ చేయడం లోపల్కిల్లి డాన్స్ చేయడం కాదు ఫుల్ పిక్స్ అన్నీ ఇస్తా నేను కడుపు నిండా నవ్విస్తా హాముల్ గలసను అవును ఇంగ్లీష్ తరగలే మీ వీడియోస్ అన్నీ చూస్తున్నాం కదా ఫుల్ కామెడీ ఫుల్ ఎగ్గర్ ఇస్తారు ఫుల్ టఫ్ ఇస్తానండి మరి కుకింగ్ కుకింగ్ కూడా చేస్తా నేను వండితే నాగార్జున గారు ఇంత తింటాడు డైట్ లో ఉన్నారు కదా నాగార్జున గారు నేను వండే డైట్ వేరు ఉంటుంది మంచిగా ఉంటుంది కొంచెం తిన్నా పక్క కడతాను సార్ నాగార్జున గారు అంటే గుర్తుకు వచ్చింది నాగ చైతన్య సమంత విడిపోయారు దాని పట్ల అసలు ఏమంటారు ఇక్కడ జరిగింది ఏందంటే నాగ గారికి భార్య అంటే అంటే ఒక భార్య లెక్క ఉండడం సమంత గారు కంటే ఒక సినిమా ఫీల్డ్ అంటే ఇష్టం ఇక్కడ ఓకే తెలుసుకోవాలి నాగ చైతన్య గారికి ఒక భార్య లాగా ఉండడం అంటే ఇష్టం సమంత గారికి ఒక సినిమా హీరోయిన్ లాగా అంటే ఇష్టం ఎట్లా కలుస్తాను ఇద్దరికి ఈయన ఇది ఇడ్స్ పెట్టుకోలేడు ఆ మాది ఇడ్స్ పెట్టుకోలేదు వాళ్ళిద్దరు విడిపోవడమే బెటర్ అవును అందుకోసం విడిపోయారు అంటే విడిపోయినా ఎన్ని రోజులు గ్యాప్ తీసుకోకుండా అమ్మటిని శోభితాన్ని పెళ్లి చేసుకుంటాం వాళ్ళకి కొడుకులు బిడ్డలు లేరు కాబట్టి చేసుకోవాలా కొడుకులు బిడ్డలు ఉన్న ఎందుకు చేసుకోవాలా తప్పు మరి అఖిల్ ఎందుకని ఇంకా సెటిల్ అయిపోతున్నారు ఎందుకు సెటిల్ కాలేదండి అంటే ఎంగేజ్మెంట్ బ్రేక్ అయిపోయింది అంటే బ్రేకప్ అవ్వటం కారణం ఏంటంటే దాంట్లో కొన్ని ఉంటాయి వాళ్ళకి ఏమనిపించిందో ఆయన కూడా ఒక స్టార్ కావాలి అనుకుంటున్నాడు ఇంకా స్టార్ అయిన తర్వాత చేసుకుంటాడు అంటే అమ్మాయి బ్రేకప్ చేసి అదే ఇక వాళ్ళ కొంత ఉంటూనే ఉంటాయి అయితే సమంత గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సమంత గురించి చెప్పాలంటే తనకి ఎక్కువ సోషల్ మీడియాలో సినిమా ఫీల్డ్లో ఎక్కువ గ్రోతింగ్ ఎప్పుడు యాక్టివ్గా ఉండాలని అంటే తన అనుకోకుండా హీరోయిన్ అయింది కష్టపడి హార్డ్ వర్క్ చేసి బాగా డెవలప్ అయింది అనుకోకుండా హీరోయిన్ అయింది అంతే అమ్మ అంటే మనం బృందావనం మూవీ చూసుకుంటే ఆ సమంతకి ప్రజెంట్ ఉన్న సమంతకి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా ఏజ్ పెరుగుతుంటే బాడీ పెరుగుతుంది మైండ్ పెరుగుతుంటుంది గ్లామర్ పెరుగుతుంటుంది ఇంకోటి ఆఫర్స్ వస్తుంటే బిల్డప్ ఎక్కువ ఉంటా ఉంటుంది జింతా ఈజ్ పర్సన్ ఇంతవరకు ఎక్కడన్నా ఉందా లేదు ఆమె ఒక ప్రొడ్యూసర్ ఒక పెద్ద క్రికెట్ టీమ్ మెయింటైన్ చేసింది అంటే ఆమె హృదయం ఎక్కువ చాలా ఉదయం అనుకుంటారు కొంతమంది హయా మనకెందుకు లేతిందామా పడుకుందామా తెల్లారిందా ఆమె ఏం చేస్తుంది కొంతమంది ఇస్ మైండ్ నేన్స్ ఆమె గురించి ఎక్కడైనా నాకు కొన్ని ఇద్దరు హీరోయిన్స్ ఇష్టం ప్రీతి చింత నగ్మ ఓ నైస్ ఈ ఇద్దరు అంటే నాకు ఫేవరెట్ క్రికెట్ అంటే గుర్తుకొచ్చింది ఐపీఎల్ మీకు నచ్చిన క్రికెట్ నేను అసలు క్రికెట్ చూడ ఎందుకని ఇష్టం ఉండదు నాకు ఎస్ నేను నన్ను అడిగినా సేమ్ నాకు కూడా ఇష్టం ఉండదు నాకు అసలు క్రికెట్ అంటే ఇష్టం నా చిన్నప్పుడు క్రికెట్ ఆడడానికి పోయి చెట్లు ఎక్కేది ఎందుకంటే దాంట్లో అంత ఏముండదు అది మనం తీసుకున్నా ఇప్పుడు నేను క్రికెట్ వచ్చి కొట్టినా నన్ను ఇండియా టీంలో తీసుకుంటారా లేదు డ్యాన్స్ అంటే ఇష్టం డ్యాన్స్ అంటే పది మందికి నచ్చుతుంది అందరికి అంది డాన్స్ క్రికెట్ అందరికి అందదు కదా ఆడితే ఒక టీం మెంబర్స్ కర్ర కొట్టుకోవాలి మంది మనమే చూసుకోవాలి ఇది డ్యాన్స్ అనుకో ఆలో గట్టిగా ఆడితే సోషల్ మీడియాలో ఫేమస్ కావచ్చు అందుకోసం నేను డాన్స్ ఇష్టపడతాను ఫైనల్ రాబోయే తరానికి ఇప్పుడున్న జనరేషన్కి మీ నుంచి ఏమైనా మెసేజ్ ఇవ్వాలంటే రానే రాబోయే కాలంలో ఒకరోజు పెళ్ళి ఒకరోజు విడాకులు ఎందుకని అంతే పిల్లలు కుట్టారు అసలు ఎవరికి ఇంకోటి ఏంటంటే ఇంకా కుట్రలు కుతంత్రాలు ఎక్కువైతాయి అన్న చెల్లే సంబంధాలు ఉండవు ఇంకోటి డబ్బుల కోసం కొట్టుకొని చేస్తారు బాగా దోపిళ్ళు దౌర్జన్యాలు ఎక్కువైతాయి తినటానికి తిండి లేకుండా తయారవుతారు చాలామంది ఎక్కువ ప్రేమలు ఆప్యాయతలు అసలే ఉండవు ఇది ఎన్ని ఫోర్త్ ఫిఫ్త్ జనరేషన్ ఒక టెన్త్ జనరేషన్లో అసలు ఎన్ని ఏమిండదు మొత్తం వస్తాయి మార్చే ప్రయత్నం ఎందుకంటే ఎవరు చూసినా ఎవరు చూసినా సిగరెట్ సిగరెట్ తాగితే పిల్లలు ఏం పుట్టరు కదా సిగరెట్లు తాగితే అంటే అప్పుడు తయారు చేసిన సిగరెట్లు ఇప్పుడు అప్పుడు స్వచ్ఛమైన పోవాత వేసేది మొత్తం డూప్లికేట్ అయినా చిత్తు కాగితాలతో దానిలో డ్రగ్స్ కలిపి చేస్తారు మందు అలవాటు ఇప్పుడు ఇప్పుడున్న సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలు ఉరకమనండి ఉరుకుతారా ఉసాగం ఉరకనే ఉంటారు అప్పట్లో మస్తు ఇప్పుడు మన బాడీ స్టిల్ ఇంత స్టిఫ్ ఉందంటే మన తల్లిదండ్రులు బ్లడ్ ఇప్పుడున్న బ్లడ్ ఉంది నీకే సరిగ్గా బ్లడ్ లేదు నీ కొడుకులకు బ్లడ్ ఇస్తే పిల్లలు కుట్టరు ఎక్కువ శాతం అయితే పిల్లలు కుట్టరండి అంటే ఇలా ఉంటే బెటర్ అని మీరు ఏమైనా సజెషన్ చేస్తారు సజెషన్ సొంత తల్లిదండ్రులనే ఇండ్రు మంది తింటరా అంటే మీ ఫ్యాన్స్ వినే అవకాశం మన ఫ్యాన్స్ వినకు ఒకటే చెప్తాండి ఇలా రేపు సిచ్యువేషన్లో నీ కొడుకు బండి అడుగుతాడు పది కోట్లు ఇరవై ఇప్పి అని కానీ వాడు ఎడు తిరుగుతాడో చూడండి ఓకేనా ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న సిచువేషన్లో అమ్మాయిని బయటికి పంపిస్తున్నారు కానీ వాళ్ళు అసలు ఎడి తిరుగుతున్నారో కూడా తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు అవన్నీ పట్టించుకోవట్లేదు వీళ్ళు వీళ్ళు ఏంటంటే కొన్ని చిన్నమా వీళ్ళ ఫోన్ నీళ్ళకే ఫోన్లు చూసుకుంటామా లేదా వీళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే వీళ్ళతో మాట్లాడుకుంటాం మరీ టూ మంత్ సెవెంత్ క్లాస్కి వెళ్ళావు సెవెంత్ క్లాస్కి లవ్ కాదండి సెవెంత్ క్లాస్కి ప్రెగ్నెంట్స్ కూడా ఉంటున్నారు సీరియస్లీ ఎంత ఘోరంగా అయిపోయిందండి ఇదివరకు ఒక అమ్మాయిని లవ్ చేయాలంటే మా చిన్నప్పుడు ఒక లవ్ లెటర్ ఇవ్వాలంటే నెలన్నర తిరిగేది నెలన్నర స్కూల్ కాడ ఈ మూలను ఈ మూలను ఆగి ఇప్పుడు తొంగబడి మనకి వెళ్ళి చూస్తుందా చూడట్లేదు అని ఇప్పుడు ఏం లేదు ఆ కట్లెట్ బండి కానీ నేను కూర్చుంటే ఇక్కడ ఇల్లు కూర్చుంటే కళ్ళతోటే కట్టింది నచ్చితే కదా నెంబర్ ఇవ్వటమే అంతే అట్లాంటి రోజులే మళ్ళీ మనతో వాడుకురా అనుకో నెక్స్ట్ ఇంకోడు అట్లాంటి రోజు తల్లిదండ్రులకే ఇంకా జాగ్రత్తగా వాళ్ళ పిల్లల్ని వాళ్ళని చూసుకోవాలి తల్లిదండ్రులు చెప్పినా వినరండి చెడపకురా చెడేవు ఈరోజు ఎవ్వడి నాశనం వాడిదే అది కొడుకైనా తమ్ముడైనా చెల్లైనా ఎవరైనా మంచి చెప్తాం వినాలా వినకపోతే కేవలతే చూడదండి మీరు లవ్ మ్యారేజ్ అన్నారు కదా కాస్ట్ వేరే కదా సో ఎట్లా ఒప్పుకున్నారు మా మిస్సెస్ ఎస్సీస్ తప్పే ఉంది హిందువులు చేసుకుంటా ఎక్కడ రాసలేదు కదా తను నాకు నచ్చింది కాబట్టి తీసుకున్నాను మా ఇద్దరికి ఇష్టం మా గుడికి మా మస్జీద్కు వస్తుంది టెంపుల్కి వస్తుంది నేను టెంపుల్ తిరుగుతాను మస్జీద్ పోతే అన్నీ తిరుగుతాను మీ పేరెంట్స్ ఎట్లా ఒప్పుకున్నారు అసలు నేను ఏదంటే అదే అప్పట్లో బషీద్ మాస్టర్ అంటే ఒక టాప్ మావాడు ఏం చేసినా కరెక్ట్గా చేస్తాడు అసలు మనం ఇప్పుడు చూస్తుంటే ముస్లిం హిందువు గొడవలు ఎక్కువైపోయినాయి చూసుకుంటే రీసెంట్గా జమ్మూ కాశ్మీర్ హిందువా ముస్లిమా అడిగి మారి చంపేసి కన్ఫర్మేషన్ కోసం బట్టలు ఇప్పి మారి చూసుకొని చంపుతున్నారు ఈ మీద మీరు వచ్చేసింది అక్కడ బాంబులు బాంబులు ఇక్కడ ఇక్కడ మొత్తం పోగదాల కోసమే ఇంకోటి కూడా ఏంటంటే ఫ్రెండ్స్ అందరికీ కూడా చేతులు ఎత్తి చెప్తున్నా కుల మతాల గొడవలు మనకొద్దు ఎందుకంటే దుబాయ్లో అమెరికాలో లండన్లో పాకిస్తాన్లో ఎక్కడున్నా మనుషులే మనసులేనా అందుకోసమే సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే ఇప్పుడు మా అన్నకు జాబ్ వచ్చి ఎక్కడో అమెరికాలో ఉంటాడు మా అన్నకు జాబ్ వచ్చి ఎక్కడో లండన్లో ఉంటాడు సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందో తెలియదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో కోడికి కూడా హార్ట్ అటాక్ వస్తుంది కుక్కకు కూడా హార్ట్ అటాక్ వస్తుంది చూడలేదు మీరు సినిమాలకు కూడా హార్ట్ అటాక్ వస్తున్నాయి అంటే కొంతమంది వీడియోలు చూస్తున్నాం కదా అట్లాంటి రోజులు అనమాట ఎప్పుడు ఎవడు ఎలా చేస్తుండో కూడా తెలియదు అట్లాంటప్పుడు ఎందుకు ఫ్రెండ్స్ కుల మతాలు మళ్ళా ముస్లిమ్స్ అంతా తీవ్రవాదులు అది ఏదో మాట్లాడతారు మమ్మల్ని కోస్తే వచ్చేదేంటి బ్లడ్ బ్లెడ్ ఏ కలర్ వస్తుంది రెడ్ హిందువులకి వస్తే వచ్చేదేంటి సేమ్ కలర్ క్రిస్టియన్స్ వస్తే కలర్ మూడు కలర్స్ అంటారు మేము ముస్లింస్ నువ్వు కోస్తే గ్రీన్ రావాలిగా రెడ్ ఎందుకు వస్తుంది అంటే ఇక్కడ రక్తం దగ్గరే ఏ కులం లేనప్పుడు మనకి ఎందుకంటే కులాలు సక్కామాలికి ఏ క్రా అందరి దేవుళ్ళు ఒకటే నా విషయంలో అయితే సబ్కా మాలిక అందరి దేవుళ్ళు ఒకడే నేను అన్ని తిరుగుతా మజీద్కు పోతా గుడికి పోతా టెంపుల్కి పోతా ప్రతి ఒక్కటి నాకు నాకు అందరి దేవుళ్ళు ఒకడే నేను ప్రసాదం తింటా పులి తింటా దద్దోదిన తింటా సేమియాలు తింటా ఇంకా చర్చికి కూడా పోయి దండ పెట్టుకుంటాను ఎందుకంటే నేను అన్ని ఎదిగినా చూసినా కాబట్టి నాకైతే అందరూ రండి ఇక ఎవడన్నా నన్ను పాకిస్తాన్ వాళ్ళు పిలుచుకుంటే నమస్తే పెడతాను ముస్లిం అని పిలుచుకుంటే నమస్తే పెడతాం అని పిలుస్తూ కూడా నమస్తే పెడతాను పిలుచుకుంటే పట్టించుకోదు మనం ఇంకా అసలు గొడవలు అనేది ఆగుతాయి అంటే ఆగవండి ఎవడు తీసుకున్న గుంట వాడే పడతాడు ఆగవు ఎందుకంటే ఈ ఈ యుగాంతానికి రావడానికి కారణం ఇవే అనమాట ఎందుకంటే వాళ్ళు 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 అనవసరంగా గెలుకురు పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళు అసలు ఊరుకోరు ఇప్పుడు ఎట్లుంటుందంటే ఉంటుందంటే నువ్వెంత నేనంత నువ్వెంత నేనంత ఇది ఆగాలంటే దీనికంటూ ఒక దేవుడి ఏదన్నా చేయాలంటే ఇది ఆగాలని మనందరం కూడా కోరుకుందాం ఎందుకంటే మన ఓళ్ళు కాకపోయినా మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు వాళ్ళు కూడా ఎక్కడెక్కడో ఉన్నారు ఎవరికి ఏం కాకుండా మంచి జరగాలని మనం కోరుకుంటాం ఎందుకంటే మరోసారి సింధూర్ అని పేరు పెట్టద్దు పెట్ట మరోసారి సింధూర్ అని పేరు పెట్టకుండా మంచి పేరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం ఎందుకంటే ఈ యుద్ధాల వల్ల వచ్చేది ఏం లేదు పోయేది ఏం లేదు అందరూ మనుషులే అందరూ మంచిగా ఉండాలి అందులో మనందరం ఉండాలి సనంత ధర్మన్ కాప్ అంటే మనకి గొడవలోనే సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ మీద దాడి జరగంగానే ఒక అగోరి ప్రత్యక్షమైంది నేను సనంత ధర్మాన్ని కాపాడడానికే వచ్చాను అసలు అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటారా అన్న మనిషి ఈ రోజు నాకు అమ్మాయిని పెళ్లి చేసుకుంది నీకు ఇందా కూడా చెప్పా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేవాళ్ళు మంచి వాళ్ళు అగోర అగోర శ్రీనివాస్ ఆయన కూడా మంచివాడు ఓకే అర్థమైంది ఎందుకంటే అట్లాంటి వీడియోలో చూస్తారు కదా ఇట్లాండో వీడియోలో చూస్తారు కదా ఇప్పుడు అఘోరా అనే ఆయన వచ్చిండు జనాల్ని ఎంత మోసం చేసిండు లాస్ట్ వరకు కూడా తెలవదు అట్లాంటి వాళ్ళు ఓ దేవుడు అఘోరా అని మంచిగా నమ్మిరు లాస్ట్కి ఏం చేశారు అదే ఉప్పల్ వాళ్ళు ఉన్నాడు ఆయన ఇష్టం ఆయన చీర కట్టుకొని ఎగురుతాడు కింద అరే వేస్ట్గా కొద్దిలో అని చూడకొని ఎందుకు తిట్టాలా ఎందుకు తిట్టాలా వాడి వల్ల నీకు నష్టం ఉందా నీ వాడి వల్ల నీ వెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వల్ల నష్టం నిన్న ఒక పిల్లగట్ట ఆయనకైనా సూసైడ్ చేసుకుని నచ్చిపెట్ అవును విన్నా ఎస్ ఎప్పుడైనా మన వాళ్ళు ఎట్లా అంటే నోట్లో నాలిక ఎవరికైతే ఉండదో వాడిని ఆడుకుంటారు అంటే చుట్టూ కొన్ని నెలలు టోటల్ మీడియా మొత్తం తిరిగింది ట్రెండింగ్ ఉంది అగోరా అనే పేరు మీద వ్యూస్ వస్తున్నాయి అనే పేరు మీద వైరల్ అవుతుంది తప్పేముంది వర్షిత కూడా కేవలం ఫేమస్ కోసమే పెళ్లి చేసుకుందంటారు అంతే నిజమే ఇప్పుడు ఫేమస్ కావాలి ఏదో రకంగా అంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు నాకు నా మొగుడే కావాలి నేను అత్తారింటికి వెళ్ళిపోతాను నేను మీతో రాను అని అన్ని సంవత్సరాలు పెంచి తల్లిని కూడా నాకు అవసరం లేదు అని చెప్పి పేరు కోసమేనండి మొన్న ఒకడు కుక్కని యాభై కోట్లు పెట్టుకున్నా అన్నాడు వాడి దగ్గర పోతే ఆ కుక్క వాడదు ఎవరిదో ఆడ బ్యాంకులో చుట్టే పది లక్షలు కూడలేవు ఎందుకు చేసినారా అంటే నేను కోసం చేసిన అన్నాడు అట్లాంటి కరెక్ట్ వీళ్ళకి బషీర్ మాస్టర్ మాట్లాడే మాటలు కూచ్చుకుంటాయి ఎందుకు పుచ్చుకుంటాయి అంటే నిజాలు చెప్తాం చెప్తాను కాబట్టి త్యాగోరా వీళ్ళంతా చెప్పి బెట్టింగ్ యాప్స్ చేయండి అని డబ్బులు దొబ్బుతారు వెనక ఎవడు దస్తారని చూడరు మేము ఏం చేస్తాము మా దగ్గర లేడీస్ కొంచెం జెంట్స్ కొంచెం మంచిగా ఎంటర్టైన్మెంట్ చేయాలని వీడియోలు చేస్తాం కింద మొత్తం బ్యాడ్ కామెంట్ పెడతారు అంటే నేను రీసెంట్ గా కుర్చి తాతను కూడా మాట్లాడాను ఓకే సో నాకు ఆయన బాబాయ్ లాంటి వాళ్ళు అంటే కామెంట్స్ ఎంత ఘోరంగా నిజంగా ఎలా వస్తున్నాయి అంటే కుర్చీ ఐ మీన్ సరే నేను ఇంకోటి కామెంట్స్ వరకు వచ్చారు కాబట్టి కానీ రియల్ ఏంటంటే కామెంట్స్ పెట్టే బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు అండ్ మీకు ట్రోల్స్ చేసేవాళ్ళు బీమ్స్ చేసేవాళ్ళు నిజంగా దేవుళ్ళు అండి ఎందుకు దేవుళ్ళు తెలుసా ఎవడో దేనికి పనికి రానో కూడా టాప్లో లేపుతారు బ్యాడ్ కామెంట్స్ కొంతమంది పెడతారు కొంతమంది విధవలు ఫ్యామిలీ జరిగిపోతారు అట్లా ఇప్పుడు బ్యాడ్ కామెంట్లు పెడితే ఫన్నీ ఉండాలి ట్రోల్స్ చేస్తే కూడా ఫన్నీ ఉండాలి ట్రోలర్స్ నిజమైన స్వచ్ఛమైన ట్రోలర్స్ గలీజ్ మాటలు వాడకుండా ట్రోల్ చేస్తారు మీమ్స్ కూడా ఫన్నీ ట్రోల్స్ చేస్తారు అలా ఉండాలి కానీ ఫ్యామిలీ జోలికి పోతే అంటే వీడికి ఫ్యామిలీ లేదు కాబట్టి ఫ్యామిలీ జోలికి పోతారు అట్లాంటి వాళ్ళు వేసి కొంతమంది కామెంట్స్ పెట్టినా ఫన్నీ కామెంట్స్ ఉంటాయి బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఫన్నీ ఉంటాయి కానీ నిజంగా ఒక మనిషిని టాప్లో లేపాలంటే ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టే ట్రోలర్సు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు అండ్ మీమర్స్ వీళ్ళకి నిజంగా దండం ఏంటి మొక్కాలి ఎందుకంటే వీళ్ళని తిడతారు అనవసరం కాదు తిట్టకూడదు వాళ్ళే కరెక్ట్ ఎందుకంటే వాళ్ళు జనాలు లేపుతారు కదా ఎవరిని లేపాలన్నా ట్రోలర్స్ ఎవరిని పండబెట్టాలన్నా ట్రోలర్స్ ట్రోలర్స్ హాట్స్అప్ అసలు అవసరం అండి పిక్స్ అంటే అసలు మనకు అవసరం కూడా లేదు ఆమె పచ్చళ్ళే అమ్ముకొని అమ్ముకొని జనాలకు ఆమె గురించి ఎందుకండి నాకైతే చెప్పండి బాగా ట్రోల్ చేసేసారు హాస్పిటల్లో పడుకుంది అంటే దాన్ని రెండు రెండు ఇంతలు వేయాలంటే గ్లూకోజ్ పెట్టించుకోవాలి అదొక రెండు రోజులు అట్లా ఇప్పుడు రమ్య చిట్టి పికిల్స్ వచ్చినాయి కొనుక్కుంటున్నాను నీ కాళ్ళు మొక్కుతా నేను ఈ ఘోరాలు చూడలేను ఎవరు రమ్య వాళ్ళ చెల్లి తెల్లగా ఉండి బాక్సింగ్ చేస్తుంది మోక్ష గారు ఎక్కడున్నారో ఒకసారి మీ నెంబర్ పెట్టండి మీతో ఒక సాంగ్ చేస్తాను నేను ఓకే ఇన్స్టాలో మెసేజ్ చేయండి హాయ్ రమ్య గారు మీరు మంచిగా ఫేమస్ అయారని మా భార్య కూడా చెప్పింది మీతో ఒక సాంగ్ చేయమని ఈ వీడియో చూసి మీ నెంబర్ ఇస్తే ఒక సాంగ్ చేద్దాం మీతో మంచి సాంగ్ అయితే నా దగ్గర డెఫినెట్లీ ముందే అంటే పికెలు కనుక్కోమంటే కొనుక్కుందాం ఫ్రీ ఇస్తే ఎరైన్మెంట్ చేస్తాం ఫ్రీగా కాదు అంటే కాస్ట్ ఎక్కువ కాస్ట్ ఎక్కువైతే నేను తీసుకోను ఎందుకంటే నేను పచ్చళ్ళు ఎక్కువ తిన్ను మా ఇంట్లోనే మాడికి పచ్చళ్ళు తిట్ట ఓన్లీ చికెన్ అవి అసలు నేను చికెన్ పచ్చళ్ళు తిన్నాను ఓన్లీ మా ఇంట్లో ఉంటే మాడిక పచ్చళ్ళు తిన్ను అసలు మీరు బా వంట చేస్తాను ఏ బిర్యానీ ఒకటి తప్ప కూర ఏదైనా చేస్తా చికెన్ రంజాన్ వస్తే రంజాన్ వస్తే మా భార్య చేస్తుంది ఓకే తను బిర్యానీ నేర్చుకుంది నేను బిర్యానీ చేయను ఎందుకంటే నేను తిన్న కాబట్టి ఎందుకని బిర్యానీ ఏమి ఉండదు అండి అన్నం ఉడకాలా పచ్చి కూర కలపాలి వేయాలి అదే మంచిగా అన్నం వైట్ రైస్లో మంచిగా కూర వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే నేను ఎక్కడ పెద్ద పెద్ద స్టార్ హోటల్ పోతే ఏం చేస్తాను సార్ అంత అన్నం వేసుకుంటాను కందిపొడి తెలు కంది పొడి పైన వేసుకొని ఇంత నెయ్యి పోసుకొని ఒక అప్పుడని తెచ్చుకుంటా పక్కన కూరలు పక్కన పడేసి మొత్తం అప్పుడంతా తిని కొంచెం పెరిగేసుకొని లాస్ట్ స్వీట్ తినేసి వస్తాను ఎందుకంటే ఆ కంది పొడి ఆ నెయ్యి కలుపుకున్న తర్వాత చెయ్యి మొత్తం ఒక కలర్ వస్తుంది సూపర్ ఉంటుంది అనమాట ఆ ఫుడ్ ఎక్కడ దొరకదు కూడా మీరు చెప్తుంటే నాకు నోట్లో అసలు ఎంత బాగుంటుందండి చాలా అద్భుతం ఉంటుంది ఈ పప్పు చికెన్ మటన్ రోజు తినేదే రకరకాలు కొరియన్ ఫుడ్ ఏమో పాడబడ్డ ఫుడ్ మా చిన్నప్పుడు నెక్ నూడుల్స్ చికెన్ నూడుల్స్ లేనే లేవు ఈ మధ్య వచ్చిన రుణమంత ఫుడ్ అది అంటే కొరియన్ ఫుడ్ తినలేదా మీరు తిన్నా కానీ ఈ చికెన్ నూడుల్స్ ఊరికే మా పిల్లగాలు మాట్లాడితే చికెన్ నూడుల్స్ అంటారు ఎగ్ నూడుల్స్ అంటారు అవి చిన్నప్పుడు లేవు అసలు ఈ మధ్య వచ్చినాయి అంటే వైజాగ్ సత్యతో కొన్ని రోజులు మీరు ట్రావెల్ చేశారు ఆయన ఎలాంటి వాళ్ళు స్వార్థం ఉంటుందండి ఎవరికైనా స్వార్థం కంపల్సరీ నేను చెప్తున్నాను ఉప్పల వాళ్ళకు ఉంటుంది వైజాగ్ సత్యకు ఉంటుంది బషీర్ మాస్టర్కు ఉంటుంది గుంటిన స్వార్థం ఉంటుంది అందరం జర్నీ చేస్తాం ఎవరి స్వార్థం వారే ఓకే స్వాతి నాయన్ కూడా దగ్గరగా చూసే ఉంటారు అతను మంచిది చాలా మంచిది ఎందుకు మంచిది అంటే తను చిన్నప్పటి చాలా స్ట్రగుల్ పడి కష్టపడేసి జూనియర్ ఆర్టిస్ట్గా చేసి తన లైఫ్ అంతా సెట్ చేసుకుంది అండ్ కత్తర్ పాప కత్తర్ పాప కూడా ఇస్ గుడ్ గర్ గర్ల్ అంటే ఒకళ్ళు మోసం చేసి ప్రెగ్నెంట్ చేసి ఏమండి ఒక్కసారి ఒక అమ్మాయి మోసపోయిందంటే అంటే జీవితాంతకాలం మోసపోతూనే ఉండాలి ఎందుకంటే ఫస్ట్ ఈజ్ బెస్ట్ అన్నట్టు ఫస్ట్ హస్బెండ్ ఈజ్ బెస్ట్ ఒక్కసారి ఒక హస్బెండ్ నుంచి పెట్టి వేరే వాడు చేయి పట్టుకున్నామా నీ లైఫ్ లాంగ్ మోసపోతూనే ఉంటాను దగ్గరకి వెళ్ళలేదు ఒంటరిగా ఉండదు ఇప్పుడు మళ్ళీ అది కాకుండా ఇంకో పిల్లడు ఇంకో పిల్లడు తలకి తెలియక కొంతమంది తొందరపడతారండి తొందరపడే ముందు ఆలోచించుకోవాలి అంటే వైజాగ్ సత్య ఏమంటారంటే ఇన్స్టాలో ఫేమస్ అయినాలని నేను ఆదుకుంటాను ఇక చెప్తారండి వంద మంది వంద రకాలు చెప్తారు వినాల మనం అంతే అంటే ఆ గ్రూప్ నుంచి బయటికి రావడం రీజన్ ఎవరు మీరు మీరు ఎందుకు బయటకు వచ్చిన స్టిల్ ఇంకా మనం బయటకు వచ్చేది ఉండదు నేను అందరికి కావాలా నాకు అందరు కావాలా నేను అందరికి కావాలా నాకు అందరు కావాలా అంటే వాళ్ళు పెద్ద బిగ్ బాస్ చేస్తున్నారు పెద్ద బిగ్ బాస్ నేను కూడా చేస్తారు అంతకంటే పెద్ద బిగ్ బాస్ చేస్తాను నేను అట్లే ఉండదండి నాకు అందరు కావాలా నేను అందరికి కావాలా నేను నన్ను రేపు పొద్దున కూడా ఎవడన్నా చంపుతా అంటే కూడా నేను వాడి దగ్గర పోయి మాట్లాడతా నేను మాట్లాడితే వాడు నన్ను చంపకుండా కాళ్ళు మొక్కిపోతాడు ఓకే అంటే మీది లవ్ మ్యారేజ్ కదా ఫస్ట్ మీరు ప్రపోజ్ చేశారు మీ వైఫ్ ప్రపోజ్ చేశారు నేను ఇష్టపడ్డాను కాబట్టి ఓకే ఇప్పుడు ఆ సరేనా తన ఏ కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడు అప్పుడు ఆ పింక్ ఇట్లాంటిది అప్పుడు సీ అప్పుడు సేమ్ ఓకే ఫోన్ చేయండి మామూలుగా మిసెస్ కా ఇప్పుడు కొంచెం పనిలో ఉంది ఓ దొరకపోతే ఎంత లేదండి ఓకే మీ వైఫ్ బర్త్డే జూలై జనవరి ఫోర్త్ జూలై అన్నారా జనవరి ఫోర్త్ చేయనా ఫోన్ చేయండి ముందు నేను ఇంటర్వ్యూలో ఉన్నా

తను మీకు ప్రపోజ్ చేసినప్పుడు మీరు ఎందుకు యాక్సెప్ట్ చేశారు మీ ఏం నచ్చింది మాస్టర్ లోపల మీకు మాస్టర్ నుంచి అంటే తను అప్పటికి నా మెయింటెనెంట్ మీరు నాకు ప్రపోజ్ చేయముందుకు మా మమ్మీ వాళ్ళు ఎట్లా చూసుకుంటారు సేమ్ అట్లానే చూసుకున్నారు అనమాట ఓకే అట్లా అట్లా చూసుకున్న తర్వాత మారిన తర్వాత కూడా సేమ్ అట్లానే ఉంటుంది కదా అనుకుంటున్నారు అట్లనే ఉంది కూడా అలాగే ఉంది ఇప్పటిదాకా అవును ఎస్ అంటే ఇంట్లో మీరు కొడతారా మీ హస్బెండ్ కొడతారా ఎక్కువ నేను ఎక్కువ ఫైటింగ్ చేస్తానే వాడు చాలా ఆయన అర్థం చేసుకుంటాడు నేనే అర్థం చేసుకుంటా ఎక్కువ నైస్ నిజంగా సీరియస్ ఆయనకి పేషెన్స్ ఎక్కువ నాకు కోపం ఎక్కువ ఓకే ఓకే గుడ్ వార్డ్స్ థాంక్యూ ఎలా భరిస్తున్నా రోజు తన్నులు భరించాలా ఒకటే చెప్పాను కదా మీకు మనం అనుకోకుండా మన చేతులు ఉంటాయి మనకు ఉన్న ఐదేళ్లే చక్కగా ఉండవు ఇది పొట్టి ఉంది కొంచెం పొట్టిగా ఉంది ఇది పొడుగుంది ఐదు ఏళ్ళు సక్కదులేవు కాబట్టి భార్య ఎలాంటి వస్తాడో మొగడు ఎలాంటి వస్తున్నాడో ఎవరు తెలియదు అడ్జస్ట్ ఈజ్ మెయిన్ ఇంపార్టెంట్ యాక్చువల్ మీరు అబద్దని చెప్పారు పింక్ డ్రెస్ అన్నీ అసలు డ్రెస్సే చూడలేదు చూసాను అవునండి ఎక్కువ డ్రెస్ అదే వేసుకోండి ఫస్ట్ కొని అదే కలర్ కదా ఏ సార్ అంటే మీ వైఫ్కి ఫస్ట్ గిఫ్ట్ ఏం ఇచ్చారు ఫస్ట్ గిఫ్ట్ రెండు చోదిద్దురు గోల్డ్ ఇచ్చినారు రెండు రకాలు ఇచ్చిన ఓకే తర్వాత చైన్ గోల్డ్ చైన్ ఓకే మీ మ్యారేజ్ డే మా మేనేజర్ త్రీ డేస్ ఒక చరిత్ర ఫిబ్రవరి ఫోర్టీన్త్ రిజిస్టర్ ఆఫీస్ ఫిఫ్టీన్త్ వాళ్ళు ఎంటో హిందువులో చేశారు సిక్స్టీన్త్ మేము నికా చేసుకుంటాం అందుకోసమే ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ మూడు రోజులు చేసుకుంటాం మూడు రోజులు వరుసగా వరుసగా అంటే మీ ఫస్ట్ అబ్బాయి ఫస్ట్ అబ్బాయి అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఒక వన్ మంత్ లో ప్రెగ్నెంట్ తను వాడి పేరు దిల్మాన్ ఓహో నైస్ ఇప్పుడు ఏం చదువుతున్నారు 8th క్లాస్ ఓ పెద్ద వై ఎప్పుడు మనశాంతిగా నవ్వి పది మందికి హెల్ప్ చేసి పది మందికి సపోర్ట్ చేసేటప్పుడు అంటే మీరు హెల్ప్ చేస్తూ ఉంటారని టాక్ కూడా వచ్చింది ఎవరైనా వచ్చి మీరు ఈ సమయంలో నాకు హెల్ప్ చేయకపోతే నా లైఫే లేదు అని వచ్చారా చాలా మంది మా ఇంటికి డోర్ కొట్టి వచ్చి వస్తే నేను అంత చేయలేను కానీ కొంత ఇచ్చి వీడియోస్ పెట్టేవాడిని ఓకే వీడియోస్ అంటే ఇప్పుడు వైరల్ అవుతున్న కొద్ది డబ్బులు వస్తూనే ఉంటాయి కదా అట్లా ఒక్కొక్కరికి పది లక్షలు ఒకరికి పదిహేను లక్షలు ఒకరికి ఇరవై లక్షలు ఒకరికి వన్ క్రోడ్ కూడా వచ్చిందండి ఇప్పటికి కూడా స్టిల్ ఒక త్రీ ఇయర్స్ క్రితం పెట్టిన వీడియో అంటే హెల్పింగ్ అనేది ఎవరి నుంచి నేర్చుకున్నారు ఎవరి నుంచి లేదు లారెన్స్ మాస్టర్ నుంచి చేసుకున్నారు ఓకే అంటే ఇప్పుడు ఇప్పుడు అర్జెంటుగా ఒక ఆపరేషన్ చేయాలి ఎంక్వైరీ చేస్తారా లేకపోతే చేస్తారా ఎందుకు డైరెక్ట్ దగ్గర ఉందిగా తెలంగాణ గవర్నమెంట్ దగ్గర తీసుకువెళ్ళి చేపిస్తాను అంటే ఇప్పుడు పిల్లలు పెద్ద అయ్యాక పేరెంట్స్ని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వేసేస్తున్నారు వృద్ధాశ్రమంలో సో వాళ్ళంటే వాళ్ళకి ఏం చెప్తారు వాళ్ళకి ఫస్ట్ సిగ్గు సరం లేదు ఎందుకంటే పిల్లలు గనేటప్పుడు తెలవాలా నేను ఇప్పుడు మా ఆయన నామైనా పడుకుండు నాకు పిల్లలు అవుతారు పిల్లలు కనతారు సిగ్గు సరం అయితే ఉండాలి కదా అవును మనం అట్లా ఉన్న తర్వాత కన్న తర్వాత లేదంటే వాళ్ళు మైండ్ లెస్ ఫెలోస్ వేస్ట్ ఫెలోస్ అంటారు వాళ్ళు ఎందుకంటే మనం తొమ్మిది నెలలు కొన్న తర్వాత తీపి గుర్తులు కంపల్సరీ ఉంటాయి ఈ రోజుల్లో పిల్లల మీద చిన్న పిల్లల మీద దాడి జరుగుతుంది ఇవన్నీ ఆగాలంటే ఒక మంచి చట్టం వస్తే బెటర్ ఏది వచ్చినా ఆగదు ఏది వచ్చినా ఆగదు ఎందుకు ఆగాలంటే ఖరాబ్ అయిపోయింది ప్రభు దేశం దేని తినేటోడు దాన్ని తింటాడు కప్పని తింటాడు కప్పని తింటాడు పాము తినేటట్టు పావును తింటాడు దేని దానికి ఉంది ఎక్కడ ఎవడు తప్పు చేయాలో రోజు నిన్న ఒక ముక్కు కోరికను బారేది ఏం చెప్తాం మరి చిన్నపిల్లలని కూడా చూడకుండా మూర్ఖులు వాళ్ళని ఏం చేయలేము వాళ్ళని ఏం చేస్తాం చంపేయాలి అంతే ఇక డైరెక్ట్ ఉరి తీసేయాలి వాళ్ళని అయినా ఉరి తీసినా మారు రాదు ఇంకా డబల్ అవుతాయి ఇంకోటి చెప్పిన మీకు అయినట్టు నాదొక ఫేక్ ఐడియా ఉంది బషీర్ మాస్టర్ అని ఫేక్ ఐడి ఏం చేసేది ఎవడో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ మొత్తం నా ఫేక్ ఐడి ఫ్రెండ్స్ ఫేక్ ఐడి డబ్బులు వసూలు చేస్తారు ఈ అకౌంట్లో ఫాలో కావద్దని చెప్పిన దానికి ఎంతమంది వారు పదకొండు వందల మంది అప్పుడు ఓకే ఇప్పుడు ఏడు వేల మంది అయ్యారు ఫాలో కావద్దంటే ఫాలో అయ్యారు ఫాలో కావద్దురా అని మొత్తుకుంటే ఏడు వేల మంది పదకొండు వేల మంది ఫాలో అయ్యారు అంటే ఏం చెప్పాలి చెప్పండి జనాలు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు అరే అది ఫేక్ ఐడిరా డబ్బులు వసూలు చేస్తుండ్రా అందరి దగ్గర ఫాలో కావద్దురా అంటే పదకొండు వేల మంది ఫాలో అయ్యారు నేనేం ఏం చెప్పాలి వాడు నా వీడియోలు పెట్టుకొని మొన్న ఒకటి పెట్టిండు వంద మందికి గిఫ్ట్ ఇస్తా అని అందరు నాకు మెసేజ్ పెడతారు అంటే జనాలకి చెప్పలేమండి వాళ్ళ లూజ్ మైండ్ మైండ్ ఉందా లేదా అనేది కూడా అయిపోయింది మైబోల్స్ అప్తాయి దేనికి అమ్మ దానికి మాట్లాడడం కూడా లవి మాట్లాడరు అంటే మన వాళ్ళు ఎవరిని ఫేమస్ చేస్తారంటే ఒక కాళ్ళు లేని వాళ్ళని ఒక గుడ్డోలని ఒక ముసల వాళ్ళని ఒక నత్వాడిని ఒక మైండ్ లేని వాళ్ళని ఫేమస్ చేస్తారు మంచోళ్ళని ఫేమస్ చేయరు ఎందుకు మంచోళ్ళని ఫేమస్ చేయరు అంటే వీడు పది మందిని ఫేమస్ చేస్తాడు కదా ఇప్పుడు నీ నాలు ఎందుకు బ్యాడ్ కామెంట్ పెడతారు అంటే నేను పది మంది ఫేమస్ చేస్తున్నాను కదా ఇప్పుడు నా దగ్గరకు వచ్చే డ్యాన్స్ పిల్లల్ని కానీ కొంతమందిని బ్యాడ్ కామెండ్లు ఎందుకు పెడతారంటే పిల్లలు రావద్దని ఎవరు ఏం పెట్టినా ఎప్పుడు స్టిల్ ట్రెండింగ్లో బషీర్ మాస్టరే ఉంటాడు మనం ఇందాక బిగ్ బాస్ గురించి మాట్లాడుకున్నాం పల్లవి ప్రశాంత్ ఓకే నేను ఒక రైతు బిడ్డని మట్టి తిని బిగ్ బాస్ పంపించండి నన్ను అని ఏడిచి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను సంపాదించింది నాకు వచ్చిన డబ్బు అంతా రైతులకే ఇస్తాను అన్నాడు బయటకు వచ్చాక నేను ఎందుకు ఇస్తా అని చెప్పాను అన్నాడు అక్కడ సిచ్యువేషన్ ఏం జరిగిందో తెలియదు కానీ పల్లవి ప్రశాంత్ అయితే కొంచెం ఫ్రాడే ఎందుకు ఫ్రాడ్ అంటే మాకు టిక్ టాక్ నుంచి పరిచా పలవ ఈ బెట్టింగ్ యాప్స్ లో అగోరంలో పలవ ప్రశాంత్ కూడా ఒకటి అవును ఎందుకంటే జనాలను నమ్మించిండు yes జనాలను ఎవరు నమ్మించినోళ్ళే మంచోళ్ళు అవును అట్లా ఇంకా అంతే వాళ్ళ గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవాలి వేస్ట్ yes ఓకేనా విన్నారు కదా బషీర్ మాస్టర్ కదా అసలు తన లైఫ్ లో జరిగిన మంచి గాని చెడు గాని పూర్తిగా వీడియో చూడండి ఇంకా క్లారిటీ తెచ్చుకోండి బషీర్ మాస్టర్కి డ్యాన్స్ మీదే కాదు ఈ సమాజం మీద కూడా ఒక క్లారిటీ అనేది ఉంది ఈ వీడియో చూసి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా కామెంట్ చేయండి ఓకే థ్యాంక్ యూ